రోల్.
నమస్తే, వనక్కం, మాధవరిసే.
అన్న, బిగ్ బాస్ చూసారన్న?
ముందుగా బిగ్ బాస్ కి స్వాగతం, సుస్వాగతం. Two point వర్షన్ అయితే ఏం జరుగుతుంది బిగ్ బాస్ లో అర్థం కావట్లేదు. ఏం జరుగుతుంది అసలు అంటే, అటువైపు ఏమో తనుజ చిన్న కూతురు, ఇటువైపు ఏమో భరణి గారు నాన్న, ఓపక్కేమో దివ్య అంటే ఒక పెద్ద కూతురు అనమాట. అంటే ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి, కక్షలు, బాండింగ్స్ ఎక్కడ పోయాయి? ఈమె ఈమె కొట్లాడుతుంటే పెద్ద కూతురు సజెషన్స్ ఇస్తుంది, చెప్పు భరణి నీదా నాదా అని. భరణి సార్ అంటుంది ఇప్పుడు నాన్న అనేది పోయి. ఏం జరుగుతుంది అసలు బిగ్ బాస్ లో మనకు అర్థం కావట్లేదు. అంటే దువ్వాడ మాధురి గారు వెళ్ళిపోయిన తర్వాత ఇలాంటి కొట్లు స్టార్ట్ అయ్యాయా? ఈ ఎప్పటి నుంచో ఉన్నాయా? లేకపోతే ఇప్పుడు ఆయన వచ్చిన తర్వాత ఆయన వేసుకుందాం చేస్తున్నారా? సేఫ్ గేమ్ అంటారు భరణి గారిని, ఆయన ఏం చేస్తానని ఆయన అంటున్నారు. నాకు అర్థం కావట్లేదు ఏం జరుగుతుంది లోపల అసలు. మీకు తెలిస్తే మీరు చెప్పండి మరి.
మాకు కూడా తెలియదు బ్రో.
అదే తెలియట్లేదు బ్రో మాకు.
తెలియట్లేదంటే బిగ్ బాస్ అనేది ఒక బిగ్ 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 బాస్ అనమాట. అయితే లోపల ఎన్నెన్నో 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 జరుగుతూ ఉంటాయి. కొంతమంది ఏమో లవ్ అంటారు, కొంతమంది ఏమో ప్యూర్ అంటారు, కొంతమంది అన్హెల్దీ బాండింగ్స్ అంటారు, కొంతమంది ఏమో నాన్న నాన్న కూతురు, చిన్న కూతురు, పెద్ద కూతురు అంటారు. కానీ కొట్లాటలు అవుతున్నాయి. మళ్ళీ అమ్మ కూతురు అంటారు, అమ్మ వెళ్ళిపోయింది కూతురు ఉంది. అంటే ఏం జరుగుతుంది లోపల మనకు తెలియదు. ఒకప్పుడు ఇమ్మాలిన తనుజ గారితో మంచి కామెడీ, లవ్, ప్రేమ, అదొక ఇష్టకు ప్రేమ అని చెప్పి బయటకు వచ్చిన తర్వాత పెళ్లి చేసేయండి అని చెప్పా. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది? ఇద్దరు గొడవ పడుతున్నారు. ఇమ్మాలిని నువ్వు అలా చేసావు, తనుజ నువ్వు ఇలా చేసావు, ఏంటి అసలు అర్థం కావట్లేదు. మీకేమైనా అర్థమవుతుంది మీరు చెప్పండి. యాంకర్స్ ఎవరికి క్వశ్చన్ అడగడం రావట్లేదు.
సో ఈ వీక్ ఎవరు ఎలిమినేషన్ అవ్వచ్చు అంటావు?
ఎలిమినేషను రాము రాథోడ్ గారు, ఆయన హోమ్ హోమ్ సిక్ లో ఉన్నాడు అనమాట. అంటే కెమెరా ఆన్ కెమెరా అందరూ వచ్చిన తర్వాత ఎక్కడో పోయి కూర్చోవడము, ఇట్లా పెట్టుకోవడము, మళ్ళా ఎవరెవరో కొట్లాడుతుంటే వాళ్ళ దగ్గరే మాట్లాడడము, ఇవన్నీ చూస్తా ఉన్నాం మనం మనము.
హ్మ్.
ఎందుకు జరుగుతుంది అలా అంటే ఆయన హోమ్ సిక్ లో ఉన్నాడు.
హ్మ్.
ఒక హాస్టల్ పిల్లోడు హాస్టల్కి వెళ్తే ఇంటి దగ్గర హోమ్ సిక్ ఎలా ఫీల్ అవుతాడో ఆయన బిగ్ బాస్ పెట్టింది ఆ విధంగా ఫీల్ అవుతున్నాడు.
హ్మ్.
ఆయన కాసేపు బయట పంపించైనా మళ్ళీ లోపల పిలుచుకున్నాండి కావాలంటే.
హ్మ్.
ఆయన అయితే పంపించేయండి కాసేపు.
భరణి గారు రీ ఎంట్రీ ఇచ్చాడు, దానికి ఎందుకంటారు?
భరణి గారు రీఎంట్రీ ఇచ్చారు, కానీ నువ్వు ఫేకు మాస్క్ మనిషివి అని ఎంతోమంది దూషిస్తా ఉన్నారు ఆయన్ని. ఎందుకు? ఎందుకంటే ఆయన సేఫ్ గేమ్ నిజంగానే ఆడారు కాబట్టి. అది hundred percent truth.
హ్మ్. Okay.
ఇప్పుడు Tanuja safe game ఎక్కడ అన్నట్టయితే నాకేట అనిపించలేదు అనమాట. కాకపోతే నెగిటివిటీ అనేది తీసుకుంటా ఉంది. అది ఎందువల్ల తీసుకుంటుందంటే అది మన రేషన్ మ్యారేజ్ ఉంది కదా, నీకు ఇంతే పెడతా, వాళ్ళకి ఇంతే ఎత్తా, పప్పు ఎందుకు ఎంత వేసుకున్నావు, పప్పు ఎందుకు ఎంత వేసుకున్నావు, రసం ఎందుకు ఎంత వేసుకున్నావు అని చెప్పి అక్కడి నుంచి నెగిటివిటీ స్టార్ట్ అయింది అనమాట. పప్పు రసాల దగ్గర కొట్లాట్లు వచ్చాయి, అందుకు ఆమె నెగిటివ్ చేశారు తప్ప ఇదివరకు మంచిగానే ఉండేది.
సంజన గారు గొడవలు ఎక్కువ పెడుతున్నారు ఈ మధ్య.
గొడవలు పెట్టట్లేదు, ఆమె ఏడుస్తా ఉంది పాపం. ఏడుస్తా అంటే మీకు గొడవలు ఎక్కడ కనపడుతుందా? వెజిటేబుల్ కట్ చేసుకుంటున్నా, నేను ఏం చేశాను అసలు, నేను ఏమన్నా చేశానా అని ఏడుస్తుంది కాబట్టి ఆమె ఏడుస్తుంది అనమాట. She's crying man. అది మీకు ఎందుకు గొడవలు అనిపిస్తుంది? ఏడుస్తాను ఫీల్ అవుతుంది కాబట్టి ఆమెని అలా కించపరచొద్దండి.
అంటే ఇమ్మాలన్న అన్న కాబట్టి,
దమ్ము శ్రీజ.
ఉమ్.
సారీ అమ్మ కాబట్టి చెప్పు.
ఎప్పుడు ఎప్పుడు నవ్వుతూ ఉండే సుమన్ శెట్టి గారు ఏ- ఏడ్చారు కదా, మీకు ఎలా అనిపించింది?
ఎస్, ఒక వ్యక్తి, ఆయన మంచి వ్యక్తి. రామ్మ అంటే ట్రోల్ చేస్తాను అనుకోద్దండి, ఆయన బిగ్ ఫ్యాన్ ఆఫ్ నేను, ఎందుకంటే నా హైట్ ఆయన హైట్ ఒకటి ఉండదు. రామ్మగా అప్సరస ఒక చిన్న డైలాగ్ తోటి అలా ఇండస్ట్రీలోకి వెళ్ళిపోయాడు. లోపలికి వెళ్ళిన తర్వాత ఒక మంచి ఆపర్చునిటీ, ఒక ఎటువంటి కల్మషం లేని ఒక వ్యక్తి ఎవరు ఉన్నారంటే సుమన్ శెట్టి గారు. సాక్రిఫైస్ చేశారనమాట. నేను ఫీల్ అయ్యాను, నేను వెళ్ళలేకపోయాను ఆయన చెప్పుకుంటా ఉన్నాడు. తనుజాకి చెప్పాడు, నువ్వు నేను చేయలేకపోతానని చెప్పి. తనుజ ఏమనింది, మీరెందుకు సాక్రిఫైస్ అవుతారు, మీరెందుకు ఎలిమినేషన్ అవుతారు, మాట్లాడదని చెప్పి మాట్లాడింది. కానీ లాస్ట్కి ఆయనే ఎలిమినేషన్ చేశారు. ఓకే ఫైన్, ఆయన అయితే ఉంటాడు. ఎలిమినేషన్ అంటే బయటికి వెళ్ళిపోవడం కాదనమాట, లోపలే ఉంటాడు. జస్ట్ అది అంతే, టాస్క్ పరంగా నడుస్తూ ఉంటుంది వ్యవహారం.
ఈసారి కప్పు కొట్టవచ్చు అంటావు?
ఈసారి కప్పు నమ్మదే అని చెప్పి ఇమ్మాన్ ఉన్నాడు ఫస్ట్ నా దృష్టిలో.
తనుజ తనుజ కూడా ఉందిగా.
టాప్లో అయితే తనుజ ఉన్నది అనుకో.
Tanuja top five, who is top five and Bigg Boss season nine? First thing Tanuja గారు, దాని తర్వాత ఇమ్మాలి గారు, దాని తర్వాత సుమన్ శెట్టి, దాని తర్వాత డిమాండ్ భవను, దాని తర్వాత పవన్ కళ్యాణ్. ఆయన కొద్దిగా పర్లేదు గేమింగ్ పరంగా ఆడుతున్నాడు, కానీ అప్పుడు కొద్దిగా మాట జారుతా ఉన్నాడు, నోటు జారుతా ఉన్నాడు. అది కొద్దిగా తగ్గించుకుంటే పైకి వస్తాడు మనస్ఫూర్తి కోరుకుంటున్నాము.
భరణి పరిస్థితి ఏంటి?
భరణి ఆయన సేఫ్ గేమ్ ఆడుతున్నాడు అని జనాలు అంటా ఉన్నారు. నాకు కూడా సేఫ్ గేమ్ అనిపించింది, కానీ కొద్ది కంబ్యాక్ అయితే ఇస్తాడు. ఎందుకంటే తెలిసిన వ్యక్తి, అందరి గురించి తెలిసిన వ్యక్తి, ఒక పెద్ద వ్యక్తి కాబట్టి ఆయన okay fine, he's give a back.
హ్మ్. ఆయన Health బాలే కదా!
Any more questions are there?
మరి ఎందుకు బయటకు వెళ్ళొచ్చు కదా?
హెల్త్ బాగాలేదంటే ఇప్పుడు నాకు కూడా హెల్త్ బాగాలేదు, మీకు వచ్చి ప్రేమగా రివ్యూ ఇస్తానన్నా. అలాగే ఒక ఆర్ట్, ఆర్ట్ అనేది, ఆర్ట్ ఫార్మేషన్ అనేది దేవ ఆర్టిస్ట్స్
దాంట్లో ఫిజికల్ గేమ్స్ ఉంటాయి, టాస్క్‌లు ఉంటాయి. అన్నీ చి
ఉంటాయి. లేకపోతే ఇట్లా పది మంది తెలియాలంటే మన ఫిజికల్గా ఉన్నా ఏడిచినా కూడా మస్తు కావాలి, బయటికి రావాలి, గేమ్స్ ఆడాలి, అన్నీ చేయాలి కాబట్టి అని పది మంది తెలియాలి. భరణి గారు అంటే ఒకప్పుడు ఏడుండేటోళ్ళు ఖాళీ, ఏదో సినిమాలో చిన్న సినిమా కనిపించేటోళ్ళు. ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ నైన్ ద్వారా అందరికీ తెలిసారు కాబట్టి ఆయన అలాగే తెలియాలి, ఇంకా వంద మంది తెలియాలి, డైరెక్ట్ తెలియాలి, ప్రొడ్యూసర్ అవ్వాలి. బిగ్ బాస్ నైన్ అయిన తర్వాత భరణి ఒక ఒక హైట్ క్యారెక్టర్, మంచి ఒక విలన్ క్యారెక్టర్ మనకున్నాడు. ఇన్ని రోజులు మనం ఇలాంటి వ్యక్తిని మనం పోగొట్టుకుందని చెప్పి జనాలు అనుకో, డైరెక్టర్స్ ప్రొడ్యూసర్ చూస్తారు. చూసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఒక మంచి అవకాశం ఇస్తే ఆయన సినిమాలో పెట్టుకుంటారని ఆయన ఒక మనస్ఫూర్తి కోరుకుంటాడు. ఆయన కూడా అదే కోరుకుంటాడు కాబట్టి నేను చెప్తాను నా అభిప్రాయం.
రీ ఎంట్రీ మళ్ళీ ఎవరు కావాలి మీకు?
ఆర్మీ పవన్ తనుజ ఎవరు చెప్పింది? చెప్పింది ఎవరు? దయచేసి ఇలాంటి ఇర్రెలవెంట్ రీజన్స్ తీసుకురావద్దు నా దగ్గరికి. అంటే వాళ్ళు ఒక మంచి ప్రేమగా మాట్లాడుతున్నారు అంతే, they are good friends అంతే. అలా తప్పుడు ప్రచారాలు చేయొద్దండి. అది okay, this once I will tell you, Bigg బాస్లో ఏం జరిగినా కూడా ఒక తండ్రి ప్రేమ అనురాగం ఆపైతేనేమి, తల్లి కూతురు అయితేనేమి, లవ్ అదైతేనేమి, ఏదైతేనేమి, లోపలన్నీ కూడా ఫేక్ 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 ఫేక్. లోపల జస్ట్ ఫర్ మనం మన ఎంటర్టైన్మెంట్ చేయడానికి వాళ్ళు అలా చేస్తాను, దృశ్యం దృఢ సంకల్పమైన భావాలతోటి వాళ్ళు అలా చేస్తాను తప్ప వాళ్ళ మనసులో ఎటువంటి దృఢ సంకల్ప భావాలు ఏమి ఉండవు. ఎంటర్టైన్మెంట్ కోసం చేస్తున్నారు.
రీతు రీతు చౌదరి పరిస్థితి ఏంది మరి?
రీతు చౌదరి లోపలే ఉంటుంది, ఎటు పోదు.
ఆ!
అని నవ్వుతుంది ఆమెనా?
ఆ! యాహ్!
ఏంది నవ్వేంది అంట. విష్ణుప్రియ దాని తర్వాత ఈమె, ఇద్దరు కలిపి ఫ్రెండ్స్ కాబట్టి ఆమె నవ్వు ఈమెకు వచ్చింది అనమాట, ఈ నవ్వేది. అలాగే ప్రతిదాన్ని నవ్వుతూ ఉంటుంది. Okay fine, good, she good person.
ఒకవేళ రీ Entry ఆహ్, కోరుకుంటే ఆహ్, దువ్వాడ మాధురి కావాలా? లేకపోతే అలేఖ్య చిట్టి పికిల్స్ కావాలా? రమ్య మోక్ష?
ఎప్పుడో చెప్పా మీకు అలేఖ్య చిట్టి పికిల్స్ నెగిటివిటీ అని చెప్పి.
మల్ హ్మ్.
నేను కూడా ఇప్పుడు కూడా చెప్తా, వద్దు నెగిటివిటీ అనేది మనకు వద్దు, పాజిటివ్నెస్ ఉన్నాం.
హ్మ్.
పొద్దున్న లేస్తే మనం పాజిటివ్గా వెళ్ళాలి, పాజిటివ్గా వెళ్ళాలి. నెగిటివిటీ ఉంటే లైఫ్ మొత్తం నెగిటివ్ అవుతుంది. దువ్వాడ మాధురి గారు బర్త్డే ఫంక్షన్ కానీ వెళ్ళారు, ఆమె మళ్ళీ తిరిగి వస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వస్తుంది అంతే.
రమ్య మోక్ష బయటకొచ్చిన తర్వాత ఒక వీడియో పెట్టింది ఇన్‌స్టాగ్రామ్‌లో. నన్ను నెగటివిటీ చేశారు. అయినా పర్లేదు నాకు లా డబ్బులొచ్చాయి బాగా.
ఓకే,
నేను ఫేమ్ అవుతున్నా మీరు అక్కడే ఉండిపోయారని చెప్పింది. దాన్ని మీరు ఏమంటారు?
మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు. ఓకే, ఆమె అలా అనుకుంది, ఆమె ఫేమ్ అనుకుంటుంది, ఆమె సెలబ్రిటీ అనుకుంటుంది, ఆమె ఆమె ఉద్దేశం అది.
నిజమేంట్రా? ఆ!
నేను హీరో అనుకుంటున్నాను, నా ఉద్దేశం ఇది.
ఆ!
మీ ఉద్దేశం ఏమంటే చెప్పండి.
ఓకే. సో, ఫైనల్‌గా కప్పు ఎవరి చేతిలోకెళ్ళిపోద్దంటారు? తనుజ గారా?
ఈసారి కప్పు నందే, ఈసారి కప్పు నందే. కప్పు ఎవరు చెప్పు బ్రో, కప్పు ఎవరు చెప్పు బ్రో? బిగ్ బాస్ చూడంట బ్రో, కంపల్సరీ తనుజ కానీ మమ్మల్ని సెట్టు ఖాళీ మొత్తం బరాబర్ ఉంటుంది మొత్తం ఖాళీ.
Thank you bro.